నూనె అయితే వీట్ అయ్యింది చూడండి. నూనె నేను అందాజగా పోసుకుంటాను. కాకరకాయలు కేజీన్నర కాకరకాయలు. నూనె అయితే బాగా కాగింది. ఇక ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇది మన చెట్ల కాకరకాయలే ఫ్రెష్గా కోసి వేసుకున్నాను. ఒక చేత ఇబ్బంది అవుతుంది నాకు, కెమెరా బంద్ చేసి వేసుకుంటాను. కాకరకాయలు సిమ్లో పెట్టి మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే కాకరకాయ మాడిపోవద్దు, మాడిపోతే టేస్ట్ మారుతుంది. చూడండి, కాకరకాయ మంచిగా ఇలా కలుపుకోవాలి. సిమ్లో పెట్టాలి, గ్యాస్ దగ్గరనే ఉండాలి. కాకరకాయలు అయితే మంచిగా కలుపుతున్నాను. కాకరకాయలు ఎక్కువ సిమ్లో పెట్టి కలపాలి. ఫుల్గా పెడితే అంతా మాడిపోతుంది. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలు మొత్తం ఫ్రై అయినాయి. ఇప్పుడైతే గిన్నెలో తీసి పక్కకు పెట్టుకున్నా. కాకరకాయ మంచిగా కలుపుకోవాలి. 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చిన కదా. కాకరకాయ అయితే మంచిగా ఫ్రై అయ్యింది. గ్యాస్ బంద్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టి తీసుకుంటాను. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుంటున్నా, ఎందుకంటే మాడిపోవద్దు కదా. కాకరకాయ మంచిగా కలుపుకోవాలి. కాకరకాయ కలర్ వచ్చేసింది. ఇంకొక 10 నిమిషాలు వేయించుకున్నాక ఇలానే గ్యాస్ అయితే బంద్ చేయకుండా వేయించుకోవాలి.
నూనె కాగింది. జీలకర్ర, కరిమాకు, ఎల్లిపాయలు గ్యాస్ సిమ్లో పెట్టుకున్న అవి చిట్టపట్టాలని ఎగురుతున్నాయి. నూనె మళ్ళీ 100 గ్రాములు అయితే పోసుకున్నా. ఎల్లాక కాకరకాయలు తగ్గట్టే పోసుకున్నా, ఎందుకంటే నూనె ఎక్కువ పోసుకుంటే కాకరకాయలు ముక్కలు ముక్కలు కావాల్సి వస్తుంది. అందుకే ఇప్పుడు మళ్ళీ పచ్చడి కనుక నేను పెట్టేది కాకరకాయ పచ్చడి కనుక నూనె మళ్ళీ 100 గ్రాములు అయితే పోసుకున్నా. మంచిగా అయితే ఉడుకుతున్నవి. చింతపండు కూడా ఉడకాలి. చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను నేను. చిక్కటి గుజ్జు ఒక కప్పు, 50 గ్రాముల చింతపండుకు తీసుకొని గుజ్జు చేసుకున్న. బెల్లం 50 గ్రాములు. ఈ రెండు అయితే మంచిగా కలుపుకోవాలి. మనం ఎంత నూనె పోస్తున్నామో అంత మంచిగా ఉడకాలి. చింతపండు బెల్లం కరిగింది చూడండి. నూనె తేలాలి. మనం ఎంత నూనె పోసినామో అంత నూనె తేలినాక దగ్గరలోనే ఉండి కలుపుకోవాలి. నూనె పోసిన నూనె కాడికి పైకి మంచిగా తేలాలి. ఇప్పుడైతే పసుపు వేసిన, ఇలా మీకు చూపించలేదు, ఎందుకంటే నాకు కెమెరా పట్టుకుంటా పసుపు వేయడానికి ఇబ్బంది అవుద్ది. వేసిన నూనె కొంచెం పైకి వచ్చినాక ఉంచడమే లేటు. కొంచెం నూనె పైకి వచ్చినాక ఆయిల్ అయితే మొత్తం పైకి తేలింది. గ్యాస్ బంద్ చేసుకోవడం. ఇక చూడొచ్చు, కరిమాకు కూడా మంచిగా ఉడికింది. కరిమాకు, ఎల్లిపాయ, బెల్లం మొత్తం కరిగిపోయింది. గ్యాస్ బంద్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు కారం కలుపుకోవాలి. మరీ హీట్ ఎక్కువ ఉన్నప్పుడు కలుపుకుంటే కారం నల్లగా అయిపోతుంది. మనకు నిల్వ ఉండాలి పచ్చడి, చూడడానికి రెడ్గా ఉండాలి కనుక. ఇప్పుడైతే గ్యాస్ బంద్ చేసుకున్నా. కొంచెం చల్లారినాక కారం కలుపుకోవాలి. కారం అయితే కలుపుకున్నా. ఇప్పుడు కాకరకాయలు మళ్ళీ వేసుకోవడమే.
కెమెరా మొత్తం బంద్ చేసేస్తున్నా. పచ్చడి అయితే మంచిగా కలుపుకున్నాను కెమెరా బంద్ చేసి, ఎందుకంటే నాకు ఒక్క చేతితో కలుపుకోవడానికి ఇబ్బంది. చూడండి, పచ్చడి అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. ఒక రోజు తర్వాత ఇది చూస్తే ఆయిల్ మొత్తం పైకి వస్తుంది. ఇప్పుడు ఆయిల్ మాత్రమే కనపడుతుంది లైట్గా. ఇది మా అమ్మ పెడుతుంటే నేను చూశాను మా ఇంటి దగ్గర. ఇప్పుడు మా అత్తగారింటి కాడ పెట్టాను ఈ పచ్చడి. కానీ సూపర్ కుదిరింది. ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిసి సూపర్ కుదిరింది. ఈ పచ్చడి అయితే 2-3 నెలలు నిల్వ ఉంటుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్, షేర్ చేయండి. ఫుల్ వీడియో పెడతాను చూడండి. సూపర్ ఉంది కాకరకాయ పచ్చడి. పచ్చడి పెట్టినాక 15 నిమిషాలకు చూడండి, ఆయిల్ అయితే పైకి తేలింది. అప్పుడే పచ్చడి ఆయిల్ అయితే ఇలా తేలింది. ఇంకా రేపటికైతే ఇంకెక్కువ తేలుతుంది ఆయిల్. ఆయిల్ మనకు సరిపోని తేలింది, ఇంకా కూడా తేలుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్, షేర్ చేయండి. సూపర్గా ఉంది కాకరకాయ పచ్చడి. నేను ఆల్రెడీ తిని చూసే అప్లోడ్ చేస్తున్నాను ఇది వీడియో.